నక్కపల్లిలో ఏపీఐఐసి భూ నిర్వాసితుల ఆందోళన. ఇరవై ఐదు లక్షల రూపాయలుఆర్ అండ్ ఆర్ ప్యాకేజీ ఇవ్వాల్సిందే బాధితులు, సిపిఎం నేత అప్పలరాజు డిమాండ్.
అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం వద్ద ఏపీఐఐసి భూ నిర్వాసితులు ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా హోంమంత్రి వంగలపూడి అనిత, కలెక్టర్ విజయ్ కృష్ణన్లు ప్రకటించిన are and are package తమకు ఆమోదయోగ్యం కాదు, పూర్తి స్థాయిలో నష్టపరిహారం చెల్లించాలంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎం అప్పలరాజు మాట్లాడుతూ, ఏపీ హోం విపత్తుల శాఖ మంత్రి, అనకాపల్లి జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ నిర్వాసితులు are and are package నిర్వాసితుల సమస్యలపై సమావేశం జరిగిందన్నారు. ఈ సందర్భంగా హోంమంత్రి, collector are and R package ఎనిమిది లక్షల ముప్పై ఆరు వేల రూపాయలకు మరో అరవై రెండు వేలు రూపాయలు కలిపి ఎనిమిది లక్షల తొంభై ఎనిమిది వేల రూపాయలు ఇస్తామని ప్రకటించారన్నారు. దీనిపై వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ నిర్వాసితులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారని, ఇతర సమస్యలపై ఎటువంటి వివరణ కానీ సమస్యల పరిష్కారం చేయడానికి హోంమంత్రి అనిత, కలెక్టర్ విజయ్ కృష్ణన్ ఎటువంటి హామీ ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు. సర్వస్వం కోల్పోయి జీవనోపాధి, నివాసాలు కోల్పోతున్న నిర్వాసితులకు కేవలం ఎనిమిది లక్షల తొంభై ఎనిమిది వేల రూపాయలు మాత్రమే ప్యాకేజీ ఇస్తామంటే నిర్వాసితులకు న్యాయం ఎలా జరుగుతుందని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు.
మండలంలో రాజీపేట, బుచ్చిరాజుపేట, చందనాడ, అమలాపురం, డిఎల్పురం గ్రామాల్లో ప్రభుత్వం వారు ఇప్పటికే ఏపీఐఐసి పేరు చెప్పి వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడారు కోసం భూములు సేకరిస్తూ ఉన్నారు. ఈ భూసేకరణలో భాగంగా నక్కపల్లి మండలంలో ఉన్నటువంటి బుచ్చిరాజుపేట కొత్తూరు, చందనాడలో కర్రివారి వీధి, తమ్మయ్యపేట, తుమ్మలపేట, పాటి మీద మూలపర్ర, అలాగే డిఎల్పురం, వాడపేట ఈ గ్రామాలను తరలిస్తూ ఉన్నారు. తరలిస్తున్నటువంటి గ్రామాల్లో ఇల్లులు కోల్పోతున్నటువంటి కుటుంబాల్లో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఐదు సెంట్లు స్థలం, ఎనిమిది లక్షల ముప్పై ఆరు వేల రూపాయల ప్యాకేజీ ఇస్తామని చెప్పి గతంలో అధికారులు ప్రకటించారు. అయితే ఆ విషయం మీద ఇవాళ are and ఆర్కి సంబంధించినటువంటి సమస్య పట్ల గౌరవ హోంమంత్రి గారు, గౌరవ జిల్లా కలెక్టర్ గారు, నర్సీపట్నం ఆర్డీఓ గారితో నక్కపల్లి తహసీల్దార్ కార్యాలయంలో సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మరి కలెక్టర్ గారు, గౌరవ హోంమంత్రి గారు ఏకపక్షంగా నిర్ణయం తీసుకొని గతంలో ఏదైతే ఎనిమిది లక్షల ముప్పై ఆరు వేల రూపాయలు ప్యాకేజీ ప్రకటించారో దానికి అదనంగా అరవై రెండు వేల రూపాయలు కలిపి సుమారుగా ఎనిమిది లక్షల తొంభై ఎనిమిది వేల రూపాయలు మాత్రమే ప్యాకేజీ ఇస్తామని చెప్పేసి ప్రకటించారు. ఈ ప్యాకేజీకి ఎట్టి పరిస్థితుల్లో నిర్వాసితుల అంగీకారం కాదు.
ఎందుకంటే ఇవాళ అందరూ నిర్వాసితులు కోరుతా ఉన్నారు, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయి, నిర్మాణ సామగ్రి యొక్క ధరలు పెరిగాయి. రెండు వేల పదమూడులోనే వచ్చినటువంటి భూసేకరణ చట్టం ఆనాడు ఐదు లక్షల రూపాయల ప్యాకేజీ ప్రకటించింది. రెండు వేల పదమూడు భూసేకరణ వచ్చి ఈనాటికి పన్నెండు సంవత్సరాలు పూర్తవుతా ఉంది. చట్టం వచ్చి పన్నెండు సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భం, ధరలు పెరిగినటువంటి సందర్భం, నిర్మాణ సామగ్రి ధరలు పెరిగినటువంటి సందర్భం. ఈ సందర్భంలో ఎనిమిది లక్షల తొంభై ఎనిమిది వేల రూపాయల ప్యాకేజీ ఇస్తే నిర్వాసితులు ఏ రకంగా నిర్వాసితులకి ఏ రకంగా న్యాయం జరుగుతుందని చెప్పేసి ఇవాళ మేము హోంమంత్రి గారిని అడుగుతా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఇల్లులు కోల్పోతున్నటువంటి కుటుంబాల్లో ఇరవై ఐదు సంవత్సరాలు నిండినటువంటి ప్రతి పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఆడ మగకి ఇరవై ఐదు లక్షల రూపాయల ప్యాకేజీ ఇవ్వాలని అప్పటి వరకు ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈవేళ రాజీపేట, డిఎల్పురం, చందనాడ ఇటువంటి గ్రామాల్లో ఎవరైతే పేదల భూములు సాగు చేసుకుంటున్నారో ఆ భూములకి నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి గౌరవ కలెక్టర్ గారిని అడిగితే సాగు భూములకి నష్టపరిహారం చెల్లించబడదు అనే పద్ధతిలో ఆమె మాట్లాడుతూ ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు. చట్టం చెప్తుంది సాగు భూములకి, డిఫార్మ్ భూములకి, జరాయితీ భూములకి సమానంగా నష్టపరిహారం చెల్లించాలని. కానీ ఇక్కడ సమానంగా నష్టపరిహారం చెల్లించకపోయినా సరే సాగు భూమికి ఆరు లక్షల నలభై వేల రూపాయలు చెల్లిస్తామని చెప్పి ఇప్పటికే అనేక గ్రామ సభలో చెప్పారు. కొంతమందికి నష్టపరిహారం చెల్లించారు, ఇంకా చాలా మంది ఉండిపోయారు. వారికి నష్టపరిహారం చెల్లించకుండా వాళ్ళకి అన్యాయం చేయాలని చెప్పి చూస్తూ ఉన్నారు. అదే మాదిరిగా టీ ఫారం సాగు భూమిలో ఉన్నటువంటి తోటలకు నష్టపరిహారం చెల్లిస్తామని చెప్పి గతంలో ప్రకటించారు. ఈవేళ చూస్తే దాని మీద ఏమీ స్పష్టత లేదు, ఇవ్వలేమన్నట్టుగానే మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఇది సరైనటువంటి పద్ధతి కాదు. ఏదైతే డీ ఫార్మ్ సాగు భూమిలో ఉన్నటువంటి చెట్లకు నష్టపరిహారం చెల్లించాలి, సాగు భూములకు నష్టపరిహారం చెల్లించాలి, ప్యాకేజీ ఇరవై ఐదు లక్షల రూపాయలు పెంచాలి, అప్పుడు మాత్రమే ఇక్కడ నిర్మాణాలు చేపట్టాలి. అప్పుడు దాకా ఎటువంటి పనులు చేపట్టినా మేము ఊరుకునేది లేదు. ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నిర్వాసితులకి, మత్స్యకారులకి, రైతులకి, పేదలకి కడుపులు కొట్టొద్దని చెప్పేసి ఇవాళ హోంమంత్రి గారికి, కలెక్టర్ గారికి తెలియజేస్తా ఉన్నాం.